Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వచనాన్ని చదువుకుందాం. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడా యును అలాగే ఉండును. చూడండి ప్రియులారా, నోవాహు దినములలో ఎలాగుండెనో, ఎలాగుంది నోవాహు దినములలో అంటే కాలముల గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, పరిస్థితుల గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆత్మదేవుడు. ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే ప్రియులారా చూడండి, నోవాహు ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడంటే చూడండి ప్రియులారా, దేవుడు నాకు దర్శనమిచ్చాడు, దేవుడు నాతో మాట్లాడాడు, నేను మీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రళయ జలము రాబోతూ ఉన్నది కనుక మీరందరూ రాండి, ఓడలోనికి రండి, రక్షణ పొందండి, మారు మనస్సు పొందండి అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ విధంగానే బాప్తిజమిచ్చు యోహాను చెప్తున్నాడు, ఇదిగో సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకునేందుకు మీకు బుద్ధి చెప్పుచున్నవాడు ఎవడు? రండి, మారు మనసు పొందండి, ఆయన రాకడ సమీపిస్తూ ఉన్నదని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ విధంగానే శిష్యులు చెప్పారు, అపోస్తలుడైన పౌలు చెప్పాడు. ఆ విధంగానే నేటి దినమున సంఘ కాపరులుగా, సంఘ సేవకులుగా, సువార్తికులుగా ప్రియ దైవ జనాంగమా, ఈ లోకానికి సువార్త ప్రకటించబడుతుంది, అందుతూ ఉంది. కానీ ఆనాటి కాలంలో జనులు ఎలా తినుచు త్రాగుచు సుఖిస్తూ ఉన్నారో అలాగే నేటి కాలంలో కూడా ఈ వర్తమానములు వినకుండగా, దేవుని వాక్యాలు వినకుండగా, బ్రతుకులు మార్చుకోకుండా, జీవితాలు మార్చుకోకుండా ఎవనంతట వాడు బ్రతుకుతూనే ఉన్నాడట, జీవిస్తూనే ఉన్నాడట. చూడండి ప్రియులారా, 24వ అధ్యాయం 39వ వచనం మత్తయి సువార్త. జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగక పోయిరి, ఎరగక పోయిరి. ఆనాటి కాలములోనట నోవాహు చెప్పినప్పుడు ఎవ్వరు నమ్మలేదట, ఎవ్వరు వినలేదట. నోవాహు చెప్పినట్లుగా విని ఏం చేయాలి? పడవ కోసం పని చేయాలా, ఆ పడవ వచ్చి మమ్మల్ని భద్రపరుస్తుంది, వర్షం వస్తుందట అని చెప్పి రకరకాలుగా హేళన చేశారు, అవమానపరిచారు. అవును ప్రియులారా, ఈరోజు దేవుని సువార్త నీకు ప్రకటించబడుతూ ఉంటే, దేవుని మాటలు నీకు వినిపించబడుతుంటే, ఆనాటి ప్రజలు ఏ విధంగా అయితే పెడచెవిన పెట్టారో, దురదోజోలు కలిగి ఉన్నారో, ఏ విధంగా దేవుని మాటలు తృణీకరించి వేశారో, ఆ విధముగానే ఈరోజు కూడా వాక్యం నీకు వినిపించబడుతుండగా మారు మనస్సు కొరకు, రక్షణ కొరకు, నీటి బాప్తిజం కొరకు, నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కొరకు నీకు ఎన్ని మాటలు చెప్పినా నీకు అర్థం కావట్లేదు అని అంటే నోవాహు కాలంలో ఉన్న ప్రజలకు నీకు ఏమి తేడా లేదు, వ్యత్యాసం లేదు. అయితే చూడండి ప్రియులారా, ఉన్న పాటున వారికి ఏమొచ్చిందట? ప్రళయము, జలములు వచ్చాయట, వర్షం వచ్చిందట. చూడండి, మనం చదివిన వాక్య భాగములోనే చూద్దాం 39వ వచనములోనే, అలాగనే మనుష్య కుమారుని యొక్క రాకడ ఉండును, మనుష్య కుమారుని యొక్క రాకడ ఉండును. మనుష్య కుమారుడు వస్తూ ఉన్నాడట, మనుష్య కుమారుడు అలాగే వస్తాడట. ఈరోజు నువ్వు తింటున్నావు, త్రాగుతున్నావు, సుఖిస్తున్నావు, లోకాన్ని అనుభవిస్తున్నావు. ఏదో ఒక రోజు మరణం తథ్యము, ఏదో ఒక రోజు ఆయన రాకడ తథ్యము, అవి ఖచ్చితంగా వస్తాయి. ఆ వచ్చిన రోజున నీ దినం ఏమవుతుందో ఒకసారి ఆలోచించు, నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించు. ఆ రోజు వరకు ఎవ్వడూ పట్టించుకోలేదట. ఆ వర్షం పడుతూ ఉంటే, ఇలాంటి వర్షాలు ఎప్పుడు రాలేదు, ఇంతవరకు రాలేదైంది, కొత్తగా పడుతుందైంది, ఒక రోజు వస్తుంది పోతుంది అనుకున్నారట. ఓ 2 రోజులు ఇది వర్షం తుఫాన్ అనుకున్నారట. కానీ ప్రియులారా, ఆ నీళ్లు నిండుకొని పోతూ ఉంటే, ఆ నీళ్ళలో కొంతమంది కొట్టుకొని పోతూ ఉంటే, ఆ ప్రళయ జలము వస్తూ ఉంటే ఆర్తనాదం చేస్తున్నారట. అయ్యా నోవాహు, తలుపు తీయము, తలుపు తీయము, మేము తప్పు చేస్తాం, మేము పాపము చేస్తాము, దేవుని మాట వినలేదని, మాట వినలేదని ఆర్తనాదం చేస్తూ కేకలు వేస్తూ భయంకరంగా రోదిస్తూ రొమ్ము కొట్టుకుంటూ ఉండగా కిటికీలు వేయబడుతూ ఉన్నాయట. నీవెవరో నాకు తెలియదు అనే స్వరం వినిపించబడుతుందట. అవును ప్రియులారా, ఈ దుర్గత, ఈ దుర్స్థితి మనకు రాకముందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకుందాం. మరణకరమైన పరిస్థితులు రాకముందే, దేవుని ఉగ్రత రాకముందే, దుర్దినములు మన జీవితంలో రాకముందే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ పరిస్థితులను మార్చుకుందాం. వారు ఎరగకపోయిరి. అవును ప్రియులారా, వారు చెప్పినా వినలేదు కనుక ఎరగలేదు. నీకు చెప్పుతున్నా నువ్వు వింటలేవు గనక ఎరగట్లేదు. దేవుని ప్రేమను ఎరగట్లేదు, దేవుని త్యాగం ఎరగట్లేదు, దేవుని జననం ఎరగట్లేదు, దేవుని మరణం ఎరగట్లేదు, దేవుని రాకడకు నువ్వు ఎరగట్లేదు. ఇదిగో ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దొంగ నీ ఇంటికి ఎలా వస్తాడు? ఇదిగో అమ్మా, ఇదిగో అయ్యా, బ్రదర్, సిస్టర్, ఈరోజు నేను మీ ఇంటికి వస్తున్నాను దొంగతనం చేయడానికి అని చెప్పి వస్తాడా? అలా చెప్పడు, అలా రాడు. అలాగే దేవుని రాకడ కూడా నువ్వు జాగరూకుడవై ఉండకపోయిన, మేలుకువగలిగి ఉండకపోయిన యెడల, దేవుని వాక్యాన్ని గ్రహించి మార మనసు పొందకపోయిన యెడల, రక్షణ ఆనందము నీలో లేకపోయిన యెడల, హఠాత్తుగా మరణము వచ్చును, లేదా హఠాత్తుగా ఆయన రాకడ వచ్చును. ఆ దినమును నువ్వు ఎవరు కూడా తప్పించుకోలేరు. నువ్వు ఎంత పెద్ద హోదాలోనే ఉండవచ్చు, నీకు ఎంత పెద్ద స్థితిగతులైనా ఉండవచ్చు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో గుండా సాగుతూ ఉండవచ్చు, ఏవి నీకు అక్కరకు ఆ రోజు రావు. కరోనా కాలంలోనే ఎవరు అక్కరకు రాలేదు. దేవుని ఉగ్రతలు ఇంకా నీకు ఎవరు అక్కరకు వస్తారు? పాపులు ఏడ్చే రోజు, దొంగలంతా ఏడ్చే రోజు, ఎవరికి వాళ్ళు చెదిరిపోయే రోజు, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి రాక, చెట్టుకొకరు గుట్టకొకరు అన్నట్లుగా చెదరిపోయి ఎవరి ప్రాణాలు రక్షించుకొని చెదరిపోయి కొన్న ప్రాణముతో బిక్కు బిక్కుమంటూ ఆర్తనాదము చేసే రోజులు రాబోతూ ఉన్నాయి.
మరణకర పరిస్థితులు జీవితంలో రాకముందే, దుర్దినముల జీవితంలో రాకముందే, నోవాహు కాలంలో ఉన్నట్లుగానే ఇప్పుడు కూడా ఉన్నది. నిర్లక్ష్యమును వీడదాం, బద్ధకాన్ని వీడదాం, దరిద్రాన్ని వీడదాం, దేవుని రక్షణ ఆనందముతో నింపబడదాం. దేవుని కృపను నోవాహు పొందుకున్నట్లుగా, నోవాహు కుటుంబం పొందుకున్నట్లుగా, దేవుని మాటలకు వారు లోబడినట్లుగా మనము లోబడదాం. రక్షణ అనే ఓడ అనేటువంటి మందిరములో నాటబడిన వారమే, కట్టబడిన వారమే జీవించుదాం. అట్టి భాగ్యము, ధన్యత, యోగ్యత త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుని నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో లోకంతో కాకుండా నీతో అంటుకట్టబడి నీ పనిలో నిమగ్నమై ఓడనే రక్షణ ఆనందంతో మేము నింపబట్టకు సాయం చేయండి, దానిలో ఉంచుటకు సాయం చేయమని, నోవాహు పొందిన కృప నీతి మేము పొందుటకు సాయం చేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి.